నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది రెండు వేల పదమూడు మోడల్ SWIFT VDi, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది బండి సిల్వర్ మెటాలిక్ కలర్. బండికి టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై మూడు కిలోమీటర్లు తిరిగింది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. సీట్ కవర్లు మాత్రం కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. ఇంటీరియర్ అయితే ఎక్కడ ఎలాంటి అది లేదు, ఓన్లీ నార్మల్ ఏసే ఉంది, నార్మల్ డెక్కే ఉంది సార్ ఇందులో. ఈ డోర్లు కూడా ఒరిజినలే. ఫ్రంట్ గ్లాసును ఒక డిక్కీ చేంజ్ ఉంది సార్. ఈ రెండు డ్యామేజ్ అవుతున్నాయి, బండికి ఎలాంటి అది లేదు. ఈ డోర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది, పీసులు చేంజ్ కాలే కానీ డెంటింగ్ పెయింటింగ్ కాదు సార్. ఇగో ఇక్కడ కూడా ఆల్రెడీ ఏదో స్క్రాచెస్ పడితే డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది సార్. పీస్ అయితే రిప్లేస్ కాలేదు. టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు అయితే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ అయితే లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే, గ్లాస్ కూడా ఒరిజినలే. ఒక డిక్కీ మాత్రం చేంజ్ ఉంది. ఈ బంపర్ కూడా ఆల్రెడీ పెయింట్ అయింది సార్. మనం మీకు వీడియోలో కూడా కనబడితే అది తేడా కూడా కనబడుతుంది. ఈ డిక్కీ అయితే రిప్లేస్ అయింది సార్. స్టెప్నీ అయితే జీరో పర్సెంటే ఉంది. స్టెప్నీ కంపల్సరీ కొత్తది వేసుకున్నాడే. నాలుగు ఐదుటికి ఐదు సిల్ టైర్లు అయితే పడతాయి సార్ బండికి. మేజర్ ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ అయితే లేదు సార్. ఈ యొక్క డిక్కీ మాత్రం రిప్లేస్ అయింది, అది కూడా షోరూంలో రిప్లేస్ అయిందంట. ఈ బంపర్ ఆల్రెడీ పెయింట్ అయింది, ఇంకా ఉన్న బంపర్ కూడా వీళ్ళకెళ్ళి క్లిప్ వెళ్ళిపోయింది. డోర్ ఒరిజినల్, ఈ డోర్ ఒరిజినల్.
ఫ్రంట్ బంపర్ కూడా చిన్న గీతలు ఉన్నాయి సార్, డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తున్నా. అడ్డపట్టి కానీ ఇవి కానీ ఏం చేంజ్ ఏం లేవు, ఒరిజినల్ ఉన్నాయి. ఇవి రెండు వేల ఇరవై నాలుగు బ్యాటరీ ఉంది సార్. ఇది బ్యాటరీ కూడా కొత్తది, ఐదు నెలలు వేసారు. ఇంకా టైమింగ్ చేంజ్ అయితే చేంజ్ కాలే. టైమింగ్ చైన్ కూడా చూపిస్తాను, టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు సార్. ఇది two thousand thirteen model V D I, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. అది ఇది ఒక లక్ష ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందలు తిరిగింది. అంటే ఒక లక్ష ముప్పై రెండు వేలు మాత్రమే తిరిగింది బండి. బండి నాలుగిటికి నాలుగు టైర్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. స్టెప్ని మాత్రం జీరో పర్సెంట్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. బండి సస్పెన్ సస్పెన్షన్ కానీ అవి కానీ ఎలాంటి అదైతే లేదు సార్. ఆల్రెడీ బండి నేను నడిపి చూసిన. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. ఈ బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాల్ Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. బండి సిల్వర్ మెటాలిక్ కలర్. బండి మేజర్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు. ఒక డిక్కీ చేంజ్ ఉంది, ఫ్రంట్ గ్లాస్ చేంజ్ ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే డెంట్ డెంట్ల డెంట్ల చిన్న అంటే ఏంటి పెయింట్ అయితే ఉన్నాయి సార్. ఏ పీస్కి అయితే పీసులు అయితే ఏం రీప్లేస్ కాలేవు. ఒక్క డిక్కీ మాత్రమే చేంజ్ ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్ నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ప్రైస్ అయితే మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. Silver metallic colour Swift V D I, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఈ బండి లొకేషన్ Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఎవరికన్నా కావాలంటే డైరెక్ట్ వచ్చి చూసుకుని కూడా చూసుకోవచ్చు సార్. ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.